ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః అరుణాం కరుణాతరంగితా క్షిమృతపాశాం కుషపుష్పబాన చాపాం అనిమాది బిరావ్రతాం అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి అలంతాంబికా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ రోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడవ తేదీ సింహరాశి నుంచి కన్యారాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహువు మనకి మేన్రాశిలో వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాసులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం రాశి గురించి తెలుసుకుందాం కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి ఒకటో తేదీ నుంచి పడుతున్నాడు కాబట్టి ఒకటో తేదీ ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ నెలలో ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకండి మీకు అష్టమంలో గ్రహణం పడుతుంది అష్టమ గ్రహణం అనేటువంటిది అది న్యూట్రల్ అది గుడ్ కాదు బ్యాడ్ కాదు కాకపోతే కాస్త జల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏడు ఎనిమిది తేదీలు కొంత జాగ్రత్త వహించాలి ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సమస్యలు ఉంటే అవి కొంచెం క్లియర్ చేసుకోవాలి కాకపోతే పద్నాలుగో తేదీ నుంచి శుక్రకేతు రెండో స్థానంలో ఉంటున్నారు కాబట్టి పద్నాలుగో తేదీ నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు మీరు ఎవరికైనా ధనాన్ని ఇవ్వడము తీసుకునేటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే కుజుడు మూడో స్థానం నుంచి మారిపోతున్నాడో కొంత కోప స్వభావంగా కొన్ని గొడవలు వరకు జరిగినవి కొంతవరకు తగ్గుముఖం పడతాయి మరియు మూడో స్థానంలో ఎప్పుడైతే బుధుడు రవి ఉన్నారో ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ముఖ్యంగా మీరు ఏదైనా అగ్రిమెంట్ రాసుకోవడానికి లేకపోతే ఏదైనా కొత్తది ప్రారంభించడానికి బుధాయిత్యోగం మూడో స్థానంలో ఉంది కాబట్టి కొత్తగా ధైర్యంగా కొంత ప్రారంభించడానికి అనుకూలత ఉంటుంది కాకపోతే ఇక్కడ నాలుగో స్థానంలో కుజుడు ఉన్నందుకు నాలుగో అధిపతి శుక్రుడు కేతుతో ఉన్నందుకు కొంత భూ సంబంధించిన లేదా లేనట్లయితే ఎవరైనా వీళ్ళు మన విద్యార్థులు విద్యా సంబంధించినటువంటి విషయాల్లో ఏదైతే ఉంటుందో ఆ యొక్క అంటే ఏదైనా కొత్త కోర్సు చేయడం ఇట్లాంటి వాటిల్లో కొంత స్ట్రెస్ కొన్ని అనుకూలత కూడా ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ శని భగవానుడు సప్తమాధిపతి అయినటువంటి శని భాగ్యస్థానంలో ఉండి వక్రించి అష్టమం వైపు వస్తున్నది కొంచెం వివాహ సంబంధించిన విషయంలో కొంత ఆలస్యం అవుతాయి విదేశీ సంబంధాలు కుదురుతాయి మరియు అలాగే కొంత మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోని కొంత పార్ట్నర్స్ విషయంలో కూడా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది ఇక ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే విదేశీ సంబంధాలు విదేశీ ఉద్యోగ యోగాలే అధికంగా చూపిస్తున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన రెండవ స్థానంలో శుక్రకేతువులు ఉన్నందుకు గణపతిని ఎక్కువగా ఆరాధి ఆరాధిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గణపతిని ఓం స్కందాయన మహాలయ నామస్మరణ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజ సేవిత అయ్యే నమన్ చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్మలో చేస్తున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎరగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాపగ్రహాల చేత పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావంతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా త నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డ్ లాగో చూడడం మానేసి ఒక సాధన మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషిలాగా ఒక మదర్ లాగా చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదు అనుకున్నా వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగాని దేవుణ్ణి మర్చిపోతాడు మన సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లు తిప్పుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింటే దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజెక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇప్పుడు మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్క చెల్లెలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పలేను ఆల్ డైరెక్షన్స్ ఈజ్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అందుకని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు బికాస్ ఆఫ్ విదేశీ యోగాలు ఉండవు కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ మీరు గనక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడు ఏమవుతుంది ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రంలో జాతకం చూసేసి శని పీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలుసర్ప యోగంలో సర్పాలు పటేస్తున్న ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉంది అనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీ నమ